హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time చూసారు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు గోదాదేవి అమ్మవారి విగ్రహాలు కనబడుతున్నాయి అనుకుంటున్నారా? మన మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ అప్పలస్వామి గుడిలో అమ్మవారికి, గోదాదేవి అమ్మవారికి సారి తీసుకెళ్లారండి. చాలా ఘనంగా జరిగింది నిన్న మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఈ ధనుర్మాసంలో చక్కగా తిరుప్పావై కూడా జరుగుతుంది. అందరూ వీలు చూసుకొని చక్కగా గుడికి వెళ్ళి తిరుప్పావై చదువుతారని అనుకుంటున్నాను. ఇక నేను యాజ్ టీజ్గా ఈ సౌండ్లు ఇవన్నీ ఇట్లానే ఉంచేస్తాను. మళ్ళీ మనం లాస్ట్ని కలుసుకుందాం. అమ్మవారి సారి ప్రోగ్రాం చూడండి. చాలా ఘనంగా భక్తి శ్రద్ధలతో బాగా జరిగింది. సైక్లోనుని కూడా పట్టించుకోకుండా చక్కగా భక్తులందరూ వచ్చి చాలా చక్కగా పాల్గొన్నారు. ప్రతి ఇంటి ముందు ఆగినప్పుడల్లా ఆ ఇంట్లో సభ్యులు వారు పోయటం అమ్మవారికి, ప్లస్ కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వటము, చాలా భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా నిర్వహించారనమాట. ఆలయ కమిటీ సభ్యులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి అయ్యవారి విగ్రహాలు, శ్రీరామచంద్రుని విగ్రహాలు, హనుమంతుని విగ్రహాలు అవన్నీ పట్టుకొని చక్కగా ఊరేగింపుగా చాలా ఓపికగా చాలా భక్తిగా చక్కగా ఈ మన అప్పలస్వామి గుడి దగ్గర నుంచి మారిస్పేట శివాలయం గుడి మీదుగా మరియు నాయుల బజార్ మీదుగా మారిస్పేట పెండాల వెంకట్రావు గారి ఇంటి మీదుగా మరియు గేట్ల మీదుగా మా అప్పలస్వామి గుడి దగ్గరికి చేరుకున్నారండి. కార్యక్రమం కరెక్ట్గా పదింటికి స్టార్ట్ అయింది. మధ్యాహ్నం పన్నెండింటికల్లా కార్యక్రమం ముగిసిందనమాట. తర్వాత మేము తీసుకెళ్ళిన ప్లేట్లన్నీ అక్కడ జరిపారు. జరిపి అక్కడ పంతులు గారి పూజ కార్యక్రమాలన్నీ నిర్వహించారు. అవన్నీ చక్కగా ఇప్పుడు మీరే చూడండి.
విశ్వరూప ప్రజాభవః అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధ.
ఇదిగోంది. ఎందుకు దగ్గరాదు, ఊపిరి ఆడకుండా దగ్గు వస్తుంది. బాలా మొన్నటి నుంచి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి.
తెచ్చుకోవాలా? Tenali all in one, all in one creation.
వేదైः సాంగపదక్రమోపనిషదైర్గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో. జ్ఞానమంజరి ఇత్యేతాని జపేన్నిత్యం నరో నిశ్చలమానసః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
చలగాలిగా ఉంది, బాగా దగ్గు వస్తుంది అందుకు. మఠం బజారు ఆంజనేయ స్వామి గుడి.
ఈ బహుత బడాయి
ఇదే ఆ వైపు తిరిగి తీయండి. తీయండి. అడ్డంగా అడ్డంగా అమ్మ, అడ్డంగా వెనక పక్కన.
ఆ కొబ్బరికాయలు ఎక్కడ ఉంది? కొబ్బరికాయ లోపల ఆంజనేయ ఉంటుంది. ఆగండి. ఓం తేన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వా పరిబధ్నామి రక్షే మా ఫలమాత్మనః. అయం ముహూర్త శుభముహూర్తో తేన బద్ధ్వా రాజా దానవేంద్రో మహాబలః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కావాలి పెడతా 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 సెట్ చేస్తున్నా, పడిపోయింది పెడతా. ఏంటమ్మా తులసమ్మ కదా అగ్నిపత్రాకు.
ఇక్కడ పెడతావా? లేకపోతే
వద్దులే, ఎందుకు?
ఖాళీ లేదుగా, ఖాళీ లేదు.
తులసి చెట్టా? తులసి చెట్టు ఇటు పెట్టండి, ఇటు పెట్టండి.
అమ్మా ఒక ఐదు నిమిషాలు నా టైం కేటాయించిన అందరి ఇటు వచ్చేస్తే పూజ చేసుకుంటాం. ఒక ఐదు నిమిషాలు
చేయి తగిలి పడిపోతాం జవాన్.
అవన్నీ చుట్టూ పెట్టేయండి, పెట్టేసి పక్క వచ్చేయండి అన్ని.
అందం వచ్చేది ఇక్కడ ఇక్కడ
పండ్లు పెట్టేసేయండి.
ఇక్కడ చలువుడు ఎక్కడ
అమ్మా అందరు కొట్టుకోకండి, జాగ్రత్త, నిదానం.
లేదుగా, చలువుడు ఇక్కడ లేదుగా.
కొడతాను కొడతాను పూజ కొడతాను. అమ్మా అందరి పరసులు డబ్బులు జాగ్రత్త, బంగారం కూడా.
ఆఫ్ చేయనా?
ఎవరు అన్ని చూసారా? అదే చెప్తున్నా అదే చెప్తున్నా. మా అటు కూడా కూర్చోవచ్చు, పదండి. మారిపేట వెళ్తారు వాళ్ళందరూ శివాలయం దగ్గరికి, అటు వెళ్తారు అందరూ. మా లడ్డూలు దొరికారనుకోండి పులిహార అవుతుంది అది.
కూర్చో.
సిద్ధే సిద్ధే అమ్మా, తీసుకోరు తీసుకో, ఆంటీ దగ్గర బోల్డ్ ఉన్నాయి. సిద్ధే లామ్ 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 అను.
మాధవుణ్ణి చేరనే గోదయై రాధయై మాధవుణ్ణి చేరనే మాల మార్చనే పెరుమాళ మెచ్చనే మాల గుచ్చనే పెరుమాళి నచ్చనే.
కుమారి గారు అటు ఫ్యాన్ వేయండి, వేయండి అటు వేయండి.
తులసి వనమట నీ జన్మ స్థలమట, తులసి వనమట నీ జన్మ స్థలమట, అతీత అలాగే నీవు అయోనిజవట, రంగ విభుడట శృంగార సకుడట, రంగ విభుడట శృంగార సకుడట.
మనం
శేషసాయి why Sriranga మందె వలసెగా, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్ను వలసెగా, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్ను వలసెగా. మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల గుచ్చనే పెరుమాళి నచ్చనే. తిరుపావట తీయనైన ఆండా నిన్ను చేరి ఆమరై పెరుమాళ్ళ మెచ్చనే, మాల గుచ్చనే పెరుమాళి నచ్చనే.
దీపారం చేయమని చెప్పండి,
మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే.
చేసేయండి.
పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చనే, గోదై రాధై మాధవుణ్ణి చేరనే, గోదై రాధై మాధవుణ్ణి చేరనే. మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల గుచ్చనే పెరుమాళ్ళ నచ్చనే.
సమర్పయామి. దేవాయ దేవాయ సర్వాయ దేవాయ ఈశానాయ
ఇది కూడా ఎక్కించరా.
మల్లెలు మొల్లలు మందారములు అలలు కట్టెను ఆండాళ్ళు.
కడ్డీ కడ్డీ వెలిగించండి.
మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు.
ఆ పూలు కూడా ఎవరా?
నల్లని వానికి నప్పులు ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నప్పులు ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు.
మా కడ్డీలు కాదు, ఇలా కడ్డీలు అడిగా.
చందన పూదనమేని పోదుగున్ గంధము మల్లెలు మల్లెలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల పలు రుచులు చూచి చక్కెర దీపనే ఆండాళ్ళు. రకరకాల పలు రుచులు చూచి చక్కెర దీపనే ఆండాళ్ళు.
కిందేసేయండి, విగ్రహం ఆగదు, కిందేసేయండి, ఆగదు విగ్రహం ఆగదు, వెయిట్ లెస్.
శ్రీధరుడు శ్రీరంగనాథుని నిత్యమునచను ఆండాళ్ళు, నచ్చను ఆండాళ్ళు.
మా గంట కొట్టరా.
మల్లెలు మల్లెలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, ఆలలు కట్టెను ఆండాళ్ళు.
మా తాంబూలం ఎవరో ఒకళ్ళు తమలపాకులు తాంబూలం ఇవ్వండి, ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి. శివానంద్ గారు
కన్నయ్య అంత
మా కొట్టండి. ఓం సమ్రాజంచ విరాజంచ విశ్వేర్యాత్మో గృహే లక్ష్మీ రాష్ట్రప్రియాం హృదయా మాసగోదర్యామతి మానో నిగంతే జాతవే దుర్గామశుభ అభిజ్ఞాగైశ్రియా మా పరిపాతయ. నీరాజం దర్శయామి, నీరాజ శుద్ధాచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆంజనేయ ప్రసాద్ గారు, ఆంజనేయ ప్రసాద్ గారు
అంత భక్తి నాకు ఇవ్వరా, పూలమాలలతో నిన్ను చేరుదామంటే, ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే.
పూలు అయిపోయినాయా? పూలు అందరు తాగించమని చెప్పండి. తాకండి, తాకండి, ఉంచండి, ఏం పర్లేదు, ఏమైంది?
వదిలేండి, అటు ఇచ్చేస్తా, అటు ఇవ్వండి.
శివానంద్ గారు తాకండి.
నేను
అవును, దానికంటే విడిగా తీసుకోవడం బెస్ట్, అందరికి రావు అంతమందికి. విడిగా విడిపోలు తీసుకోవడం బెస్ట్, ఇవందరికి సరిపోవు. వేసేయండి.
మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు, మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు, జయ మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు.
ఫోటో తీయమంటారా?
గో.
ఈ రెండే నిమిషాలు మనం ఎక్కువ మాట్లాడను. ఇది గుళ్ళో మొదటిసారి చేస్తున్నాం. గుడి ప్రతిష్ఠ అయినప్పటి నుంచి ఇప్పుడు మొదటిసారి చేయడం సారే అనేది తొంభై మూడేళ్ళైంది ఇప్పటికి. మొదటిసారి భవగ్ని గ్రూప్ మండలి దుర్గా పూర్ణకుమారి గారి ఆధ్వర్యంలో, మా ఆశీస్సులతో దేవాలయ కమిటీ శివానంద గురురాజు గారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఎల్లప్పుడూ మీ సహాయ సహకారాలు అందాలని చెప్పి ప్రార్థిస్తున్నాము. ఇంకే ఇంకేం మాట్లాడేది?
జై శ్రీరామ్. అందరూ భోజనం చేసి వెళ్ళండి అమ్మా.
ఇదండి నిన్నటి కార్యక్రమం, చాలా బాగా జరిగింది కదా. ఇంకా తర్వాత మాకందరికి ఇంకా తీర్థప్రసాదాలు ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి. భోజనాలు చేసేసి వెళ్ళమన్నారు. ఇంకా మేము భోజనాలు చేసేసి చక్కగా సారిలో గోరింటాకు తీసుకొచ్చారండి. గోరింటాకు కూడా చక్కగా అందరికీ పెట్టారు, చాలా ఓపికగా పెట్టారు. అందరం ఇంకా గోరింటాకు కూడా పెట్టించేసేసుకొని ఇక మేము ఇళ్ళకి వెళ్ళిపోయామన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు ఇంకా చూడాలి అనుకుంటే, ఆధ్యాత్మిక సంబంధించినవి కూడా చూడాలి, Tenali లో ఏమి ఎక్కడ జరిగినాయి కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.